ఏ ఊరండి మీది?
మాది గుంటూరేనండి.
ఇప్పుడు మోడీ పాలన ఎలా అనిపించిందమ్మా రెండు వేల పద్నాలుగు దశ మీకు నచ్చిందా లేదా?
నాకు నచ్చలేదండి,
మాకు నచ్చలేదండి.
మాకు నచ్చలేదండి.
ఎవరికి?
మాకు నచ్చలేదు.
మాకెవ్వరికీ నచ్చలేదు.
ఎందుకని?
మధ్యతరగతి వాళ్ళం ఇంకా మేము అడుగంటి పోతున్నామే కానీ ఏ రోజు కూడా మోడీ గారు చేసిన పనికి అసలు అసలు సర్రని ఎక్కుతుందండి.
మాకు పథకాలు ఏమీ అందలేదండి.
ఇంకెందుకు కదిలిస్తే ఎక్కువ అవుతుంది. కానీ ఏం చేశాడండి? జిఎస్టీ దేనికి పెట్టాడు నాకు తెలియక అడుగుతా. మధ్యతరగతి వాళ్ళకి జిఎస్టీ ఏం పెట్టాడు? జిఎస్టీ ఏ లెక్కన ఏ మేమేం అనుభవిస్తున్నాము? ప్రతి ఒక్క దాని మీద రూపాయి, బట్టలు కొనటానికి పోతే రూపాయి అంట, వంద రూపాయలకి రూపాయి జిఎస్టీ ఏంటి అసలు?
జిఎస్టీ.
ఏ లెక్కన వేసుకుంటాం మేము? జిఎస్టీ అన్నాడు. కాలేజీ పిల్లలకు ఫీజులు కడతానికి పోతే సంవత్సరానికి పద్నాలుగు వందల రూపాయలు మాకండి జిఎస్టీ. ఏంటి ఏ లెక్కన కడతాము? అద్దెలు కట్టుకుంటామా? ఇంట్లో అసలు ఎంత సంపాదన ఏంటి మాది? టీ అమ్ముకునేవాడు తీసుకొచ్చి కూర్చోబెట్టింది కరెక్ట్ అని నడిపించాడు. వాడు టీ అమ్ముకున్నాడే, వాడికి ఏం తెలుసండి ఇళ్లలో బాధలు? ఒక ఇప్పుడు ఉన్నాము అన్నామని కాదు, పిల్లల చదువులకి ఎంత అవుతున్నాయి? అన్నిటికీ జిఎస్టీ అంటే ఏ లెక్కన కడతాము? లాస్ట్ కేబుల్ చూడకపోతే కేబుల్ కూడా చేశాడండి ఆ పని. ఏదోది రెండు వందల ముప్పై రూపాయలు కేబుల్ కట్టే వాళ్ళము ఇవాళ మూడు వందల ముప్పై రూపాయలు కేబుల్ కట్టాల్సి వస్తుంది. ఏ లెక్కన కడతాము కేబుల్? అసలు వాడు పాలన నచ్చలేదండి.
అంటే నోట్లు రద్దు చేశానన్నాడు, మరి అది దానికి
నోటు రద్దులు చేసి ఎవరిని బాగు చేశాడండి?
డిమాండ్
ఎవరిని బాగు చేశాడు?
మధ్యతరగతి కుటుంబం మాత్రం
మాకెవరికి
ఆహా
బాగా అన్యాయం
లేదండి.
కాదు,
కరప్షన్
అయిపోయామండి మేము.
మీకోసమే అన్నాడు.
కరప్షన్ తీసేసా, మొత్తం ఉన్నది దేశ అవినీతి మొత్తం తీసేసా తీసేస్తానని నోట్లు రద్దు చేశాను అన్నాడు.
ఏం తీసేశాడు?
అది ఎంతవరకు వాస్తవం అండి?
ఏం చేశాడు అసలు? ఏమైంది? రోడ్లు రద్దు చేసినందుకు మధ్య తరగతి వాళ్ళు పర్వాలేదు పైకి వస్తారు అన్నారు.
హ్మ్.
ఏం చేశాడు? వెయ్యి రూపాయలు చెక్కు తీశాడు, రెండు వేలు పెట్టాడు. ఆ రెండు వేలకి ఏమి నలగకూడదు, చెయ్యకూడదు, ఆ బ్యాంకుల్లో చల్లవు.
చల్ల కొంచెం గీత పడినా దానికి పనికిరాదు.
మాలాంటి వాళ్ళకి రెండు వేలు చిల్లర ఎక్కడిస్తారండి? మధ్య తరగతి వాళ్ళకి రెండు వేలకి చిల్లర ఎక్కడొస్తుంది?
హ్మ్.
కనీసం అసలు వాడు ఏం చేశాడు? నోటు రద్దు చేసి పేదలను పైకి లేపుతున్నా అన్నాడు. ఏం చేశాడు? ఉన్నోడిని ఇంకా పో పోగు చేసుకోరా బాబు అన్నని చెప్పాడు. అంతేగాని మధ్య తరగతి వాళ్ళకి అసలు పేదవాళ్ళకి వాడు ఏం చేయలేదు.
రాష్ట్రపరంగా అమ్మ ప్రత్యేక హోదా గురించి మీ అభిప్రాయం ఏంటి?
ఇవ్వాలండి,
ఉమ్. మోడీ చేసిన తప్పు అంటారు అది?
తప్పేనండి,
అది తప్పే కదా.
ఉమ్.
తప్పేనండి. నా చెప్పకూడదు కానీ ఎదురుగుంటే మాత్రం అంత కోపాలు వస్తున్నాయి. ఏం చేశాడండి పిల్లలకి కానీ అసలు మేము కానీ బయటికి వెళ్ళాలంటే జిఎస్టీ జిఎస్టీ అని వాయిస్తున్నారు. ఏదో కేబుల్ విషయాల్లో కానీ కనీసం ఏ కొనాలన్నా కూడా కవర్ కూడా జిఎస్టీ. ఇంకెక్కడండి ఏం కొంటాము?
ఇప్పుడు ఎన్నికల దగ్గరికి వచ్చినాయి కదా, ఏ పార్టీ వస్తే మన రాష్ట్రానికి బాగుంటుందని మీరు భావిస్తున్నారు?
tdp tdp
tdp
అందరూ tdp.
tdp.
ఎందుకు tdp అని ఒకసారి అందరూ ముగ్గురు ఒక మాట మీదే ఉన్నారు.
మాకు పథకాలన్నీ చేస్తాడు,
ముగ్గురు ఒకటి మాట కాదండి.
ఆ.
మంచి పనులు చేస్తున్నారు.
మాకు మంచి పనులు చేస్తున్నారు.
పథకాలన్నీ ఇస్తున్నాడు.
మాకు మహిళలకు బాగా
మహిళ వాళ్ళకు బాగా న్యాయం చేస్తున్నారండి. మేము ఎవరు న్యాయం చేస్తున్నారో వాళ్ళకి నువ్వు ఓటేసుకుంటున్నాం మేము.
అంటే ఇచ్చిన ఆ పథకాలన్నీ వచ్చినాయి అమ్మ అందరికీ?
వచ్చినాయి.
వచ్చినాయండి.
ఇప్పుడు మహిళలకి మొదటి స్థానం ఇస్తానని చెప్పాడు తన మాటల్లోనే.
అది
అసలు మహిళల వరకు ఏమేం చేశాడు, ఏ ఏ సంక్షేమ పథకాలు చేశాడు అనిపించింది మీకు?
మాకు మహిళలకి చూస్తున్నాగా పసుపు కుంకుమ అన్నాడు, పసుపు కుంకాలు ఇచ్చాడు. ఫస్ట్ ఇడితి ఇచ్చాడు, రెండో ఇడితి ఇచ్చాడు. ప్లస్ వచ్చేసి గర్భిణీ స్త్రీలకి వచ్చేసేసి బిడ్డ తల్లి క్షేమము అన్నారు.
అంగన్వాడీలో అవి పెట్టారు కదా.
దాంట్లో పెట్టారు కదా అమౌంట్ లేదు.
అంగన్వాడీకి వెళ్తే అంగన్వాడీలో బాగా చూస్తారు మాకు, అదేం లేదు.
ఉమ్.
గవర్నమెంట్ హాస్పిటల్లో బాగా చూస్తున్నారు.
హెల్త్ సెంటర్కి వెళ్తే.
ఇదివరకు గవర్నమెంట్ హాస్పిటల్ అంతగా ఏమీ లేదు, కానీ ఇప్పుడు వెళ్తే మాత్రం బాగుంది, గవర్నమెంట్ హాస్పిటల్ బాగానే ఉంది. ఈ డోకరాలు అంటారా, పావలా వడ్డీలు పడుతున్నాయి. మాకు తెలిసింది మాత్రం చెబుతున్నాం, కానీ మాకు తెలిసిందే చెప్తున్నాం మేము.
అయితే మీరు రెండు వేల పంతొమ్మిదిలో tdp కి ఓటేస్తున్నారు.
వేస్తాం.